వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎట్లాంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో స్థాపించాల్సిన పరిస్థితి ఏర్పడింది, దానికి ఆ రోజున్న పరిస్థితులు ఏంటి, మరి ముఖ్యంగా దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జరిగిన పరిణామాలు, దానికి యువ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసిన కుచితాలకి తలగ్గకుండా తన వ్యక్తిత్వాన్ని చాటుకోవటానికి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధించడం కోసం ఏర్పాటు చేసిన పార్టీ YSR Congress Party. ఆనాటి నుండి పోరుబాటలోనే పోరాటంతోనే ఈ పార్టీని అధికారంలోకి తీసుకురావటం, అంతకుముందు ప్రతిపక్షంలో ఉండటం, అధికారం తీసుకురావటమే కాకుండా ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి అనేది చూపించిన మహానేత రాజశేఖర రెడ్డి గారు అయితే పరిపాలన ప్రతి ముంగిటికి ఎలా తీసుకెళ్ళాలి, పేద ప్రజలకి దాన్ని ఫలాలు ఎలా అందించాలి అని పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న మరొక నేత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అయినప్పటికీ కూడా మీడియా బలంతో, కుతంత్రాలతో కూటమిలు కట్టి ఏ రకంగా ప్రజల్ని మరొక్కసారి వంచించి మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మనందరం ఈ పాటికి గమనించే ఉన్నాం. అయినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతో మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, పేదల ప్రభుత్వమే, దీనికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అండగా ఉండండి. ఈసారి కార్యకర్తల్ని నేను లోగడ జరిగినటువంటి సంక్షేమ పదాలతో పాటు అభివృద్ధి ఫలాలతో పాటు కార్యకర్తల ఇబ్బందులు కూడా నేను పరిగణలోకి తీసుకుంటాను అని ఈ పాటికే మన నాయకుడు ప్రకటించి ఉన్నారు. కాబట్టి అతి కొద్ది రోజుల్లో మళ్ళీ పంచాయతీలు, మున్సిపాలిటీలు రాబోతున్నాయి. ఇప్పటికే సూపర్ సిక్స్ల వల్ల ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వం ప్రజల్లోకి రాలేని పరిస్థితి. నిజంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా ఊపు మీద ఉంటుంది రెండు మూడు సంవత్సరాల వరకు కూడా. కానీ వాళ్ళు మొదటి రోజు నుంచే ఫెయిల్ అయ్యారు. దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లు. ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉద్యోగులు అక్కడికే ఒకసారి వారికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది శ్రీకాకుళం జిల్లాలో. మనం పోటీలో లేము కాబట్టి మిగిలిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలిచింది. అది ఒక రకంగా చెప్పాలంటే అది అది గెలిపే కాదు. దానికి కారణం ఎలక్షన్ల ముందు ఎన్నో ఓట్లు దొంగతనంగా చేర్పించుకొని